హాయ్ ఫ్రెండ్స్, నా పేరు JAFFAA. ఇప్పుడు మనం మాట్లాడబోయేది Samadhana Pusthakam చిత్రం గురించి. ఇది రెండు వేల ఇరవై నాలుగులో మలయాళంలో విడుదలై ఇప్పుడు తెలుగు డబ్బుడ్ వర్షన్ సైనా యాప్లో స్ట్రీమ్ అవుతుంది. ఈ చిత్రం పూర్తిగా స్కూల్ ఎడ్యుకే స్కూల్ ఎడ్యుకేషన్లో సెక్స్ ఎడ్యుకేషన్పై అవగాహన కల్పించే సందేశాత్మక చిత్రంగా రూపొందించబడింది. ఎయిటీస్ నైంటీస్లో సెల్ ఫోన్లు లేవు, ఎటువంటి వెబ్సైట్లు దర్శనమివ్వని ఆ కాలంలో పుస్తకాలలో వచ్చే సమాచారం మీద ఆధారపడ్డ కాలం. అప్పట్లో వారాంతపు శీర్షికలు, మాస శీర్షికల రూపంలో పుస్తకాలు అమ్మకానికి వచ్చేవి. అందులో కొన్ని మనుషులలో సహజంగా కలిగే సెక్స్ గురించి సమాచారం కోసమే వచ్చేవి. అవి అప్పట్లో పెద్ద గోప్యతతో కూడిన పుస్తకాలు. వాటిని రెంట్కు తీసుకొని ఎవరికీ కనబడకుండా చదివి అటువంటి విధంగా జరుగుతున్న కాలం గురించి చెప్పే చిత్రం ఇది. పూర్తిగా స్కూల్ ఎడ్యుకేషన్లో సెక్స్ ఎడ్యుకేషన్ కూడా భాగం అవ్వాలి అని తెలిపే చిత్రం. మీరు ఈ సినిమాని చూస్తే ఒక జనరేషన్ కేవలం తన బాడీలో కలిగే హార్మోన్ల వల్ల వచ్చే మార్పుల గురించి తెలుసుకోవాలని ఏ విధంగా తపన పడిందో తెలుసుకోవచ్చు. మీకు ఇప్పుడు పూర్తిగా శోధన చేయడానికి గూగుల్ అటువంటి వెబ్సైట్లు అన్నీ వచ్చేసాయి. కానీ మీరు మాత్రం జాగ్రత్త, ఏ వెబ్సైట్ పడితే ఆ వెబ్సైట్ని సెర్చ్ చేసి అవగాహన లేని సమాచారాన్ని అందుకోవడం మీకే ప్రమాదం. ఈ సినిమా కుటుంబ కథా చిత్రము కాదో నాకు తెలియదు, కానీ చూసేటప్పుడు కొద్దిగా కామిక్ ఉంటుంది, కథ స్లోగా నడుస్తూ ఉంటుంది. మీరేమనుకుంటున్నారో కామెంట్ చేయండి.
నా ఛానల్ పేరు గుర్తుందిగా? Please like, share and subscribe.